ఈరోజు పనుల జాతరలో భాగంగా మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల పర్యటనలో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామానికి వచ్చేసినటువంటి జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామ శాఖ అధ్యక్షులు, మిగతా పార్టీ నాతోటి తోటి కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా సంక్షేమ ఫలితాలలో ఒక్కటి కూడా అమలు కాని చరిత్రలో ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా ఈరోజు మేము పర్యటించడం జరిగింది. ప్రతి ఒక్కరు పరదలు కప్పుకొని నివసిస్తున్నటువంటి ప్రజలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రావడంతో సంతోషం వ్యక్తం చేసి మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న రోజు. ప్రజలకు 10 సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేని ఈ చేతగాని గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక రేషన్ కార్డులు కానీ, ఉచిత విద్యుత్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, గ్యాస్, మహిళలకు ఫ్రీ బస్ అయితేనేమి, ఇలా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ప్రజలందరం మా వైపున, ప్రజల వైపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, అభివృద్ధిలో భాగంగా కోట్లాను కోట్ల రూపాయలతో మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నందుకు ఆయనకు మా వైపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
అదేవిధంగా ఎలాంటి అభివృద్ధి జరగనటువంటి కాలంలో ఈ వచ్చినటువంటి ఈ సంవత్సరం కాలంలోనే పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు, అదేవిధంగా రేషన్ కార్డులు, అదేవిధంగా ఉచిత విద్యుత్, అదేవిధంగా బస్సు, ఫ్రీ బస్సు ఇవన్నీ కల్పించి ఎస్పెషల్లీ మంత్రివర్యులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు మా ఇందుర్తి గ్రామాన్ని అన్ని గ్రామాల కంటే ఎక్కువ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా మా మండల అధ్యక్షుడు, అదేవిధంగా తిరుపతి రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇంకా మా మండలం ఇంకా ముందుకు అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై.